Welcome to New Tv Telugu. Quartz అక్రమాల కేసులో మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏపీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, రవాణా, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాల వినియోగం తదితరాలపై పొదలకూరు పోలీస్ స్టేషన్ లో కాకానిపై ఫిబ్రవరిలో కేసు నమోదైంది. గత కొంతకాలంగా పరారీలో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని కేరళలో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. నెల్లూరు తీసుకొచ్చే అవకాశం ఉంది.
వైఎస్ఆర్సీపీ హయాంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వరదాపురం సమీపంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి టన్నుల కొద్దీ క్వార్ట్జ్ ఖనిజాన్ని తవ్వి తరలించారు. దీనిపై మైనింగ్ అధికారి బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఫిబ్రవరి 16వ తేదీన పొదలకూరు పోలీసులు కేసు నమోదు చేశారు. అనుమతులు లేకుండా పేలుడు పదార్థాలు వినియోగించారని మైనింగ్ అధికారి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రశ్నించిన గిరిజనులు బెదిరించారని తెలిపారు. ఈ కేసులో నాలుగో నిందితుడిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్తో పాటు తనపై కేసును కొట్టేయాలంటూ హైకోర్టు, సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ ఆయనకు ఊరట దక్కలేదు. ముందస్తు బెయిల్ పిటిషన్ వేసినా కూడా ఎదురు దెబ్బే తగిలింది. దీంతో గత 2 నెలలుగా పరారీలో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి ఎట్టకేలకు కేరళలో ఏపీ పోలీసులకు చిక్కారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని కేరళలో పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకుల్లో అలజడి మొదలైంది. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు మరో 10 మంది అక్రమ మైనింగ్ తరలింపు కేసులో ఉన్నారు. అరెస్టు చేసి నెల్లూరుకు తీసుకువస్తున్నారనే సమాచారంతో జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాయకులు సమాలోచనలు చేశారు.